ఏం చేస్తున్నావు వదిన? చెప్పు.
నెయ్యి.
నెయ్యి వేసావు, ఇంకేం వేస్తావు? ఏం స్వీట్ చేస్తున్నారు?
సొరకాయ పాయసం.
సొరకాయ పాయసం.
మా నాన్నకి మా అన్నయ్యకి ఇష్టమైన పాయసం.
ఉమ్, మీ నాన్నగారికి మీ అన్నయ్య గారికి ఇష్టమా?
మా అన్నయ్య గుర్తుగా నేను చేసి పెడుతున్నాను అన్నమాట ఇప్పుడు.
మీ అన్నయ్య ఉంటే చేసి పెట్టుండేదాన్ని, ఇప్పుడు ఆయనకి బదులు నాకు చేసి పెడుతున్నావు అనమాట.
గుర్తుగా అన్నమాట.
సొరకాయ ముక్కలు
సొరకాయ
నేతిలో వేయించుకోవాలా? ఉమ్.
సన్నగా కట్ చేసుకొని
ఉమ్, సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అవతల ఉండేటివి ఏంటి? అవి కూడా పాయసంలోకేనా?
మన ఇష్టం. సొరకాయ ఇష్టంగా తింటారనుకుంటే పెద్దవి కట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే చిన్న సన్నగా కట్ చేసుకో.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేగాలి బాగా.
ఉహు. దోరగా వేయించుకోవాలి. ఆ?
కొంచెం పచ్చి వాసన పోయేదాకా.
ఉమ్. ఇవేంటి సగ్గుబియ్యము?
ఒక గంట ముందు నానబెట్టు ఒక గంట ముందు నానబెట్టుకోవాలి.
ఇవి నానబెట్టుకున్నారా? ఆ. ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఉహు.
సొరకాయ కూడా లేతదైతేనే బాగుంటుంది, విత్తనాలు లేకుండా.
ఉహు. ఉమ్. లేతకాయ కావాలి. ఉమ్. ఉమ్. గింజలు ఉండే కాయ కాకుండా ఇట్లా అయితే బాగుంటుంది. ఆ?
లేతదైతే బాగుంటుంది.
ఉమ్. సగ్గుబియ్యం దీంట్లో పోసేసి ఉడకనివ్వాలి బాగా. ఉమ్. ఇవి ముందుగానే ఫ్రై చేసారా? కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, ద్రాక్ష అన్నీ ఫ్రై చేసేసారా ఇవి?
పచ్చి పచ్చి కొబ్బరి, జీడిపప్పు, ద్రాక్ష.
ఉమ్. ఒక గ్లాస్ మంచినీళ్ళ, రెండు గ్లాసులు మంచినీళ్ళు పోసుకోవాలి. అవి బాగా ఉడికించుకోవాలి.
సగ్గుబియ్యం ఉడికేసరికి సొరకాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి.
ఉమ్.
సగ్గుబియ్యం మెత్తగా ఉడికిపోయింది.
ఉడికిపోయింది బాగా. సగ్గుబియ్యం బాగా ఉడికినాయి.
సగ్గుబియ్యం ఉడికిపోయినాక బెల్లం.
ఇప్పుడు బెల్లం బెల్లం వేసుకోవాలి. మనకెంత స్వీట్ కావాలంటే అంత.
ఉమ్. ఉహు. ఉమ్. ఇది ఇది పొడి బియ్య పిండి ఒక అరగంట ముందు నీళ్ళల్లో బాగా కలుపుకొని పెట్టుకోవాలి.
తర్వాత ఏం వేస్తారు? ఇది
ఇట్లా పలచగా ఉమ్, నానబెట్టి ఉమ్.
నానబెట్టుకోవాలి పొడి పిండి నీళ్ళల్లో. ఇది ఇప్పుడు దీంట్లో వేసేస్తారా?
ఉమ్, కలదిప్పుతా.
అది చిక్కదనం కోసమా?
ఉమ్.
సొరకాయ పాయసం రెడీ.
ఉమ్.
మా చిన్నాడ వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. మాకు సొరకాయ పాయసం చేస్తూ ఉన్నారు మా కోసం. యాలకుల పొడి.
ఉమ్.
ఇంకా కూడా చిక్కబడేటట్టుంది కదా.
ఉమ్, చిక్కబడుతుంది ఇష్టం.
ఆరే కొందికి చిక్కబడిపోతుంది కాస్త
గట్టిగా తినాలనుకుంటే కొంచెం బియ్య పిండి ఎక్కువ వేసుకోవడం, పలచగా తినాలంటే కొంచెం తక్కువ బియ్య పిండి.
పలచగా, కొంచెం తక్కువ వేసుకోవడం
ఉమ్.
చిక్కదనాన్ని బట్టి. అవి దించిపోయేటప్పుడు వేస్తారా కొబ్బరి ముక్కలు, జీడిపప్పు?
ఆ, వేసేస్తా వేస్తా.
కొంచెం బియ్య పిండి ఉడికినాక.
ఉమ్, బియ్యపిండి బాగా ఉడికించుకున్న తర్వాత ఇవి వేసుకోవాలి.
హ్మ్.
ఉమ్. ఇప్పుడు ఈ దించబోయేటప్పుడు ఇవి వేసుకోవడమే.
హ్మ్. ఆ! పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించి పెట్టుకుని నెయ్యిలో అవి కూడా వేసుకో.
పచ్చి ఆ, ఆ, ఆ. నేతిలో వేయించావు. ఆ?
హ్మ్.
పచ్చి కొబ్బరి, జీడిపప్పు, ద్రాక్ష.
ముందు పచ్చి కొబ్బరి ముక్కలు నేతిలో వేగినాక తర్వాత జీడిపప్పు కొంచెం, తర్వాత జీడిపప్పు కూడా వేగినాక ద్రాక్ష.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
దీనికి మెయిన్ లేత సొరకాయ కావాలి.
ఆ, లేత సొరకాయ అయితేనే బాగుంటుంది దీంట్లోకి.
హ్మ్.
గింజలు ఉండే కాయ అయితే బాగుండదు, టేస్ట్ బాగుండదు.
హ్మ్.
ఉమ్.
బి పిండి ఉడకాలి ఒక ఐదు నిమిషాలు బాగా.
ఆ, బాగా చిక్కబడాలి.
హ్మ్.
ఉమ్.
గా వస్తే ఉడికినట్టు అర్థం అనమాట. ఇంకా అట్లా తుక తుక అన్నట్టు బబుల్స్ బబుల్స్గా వస్తే ఉడికిపోయినట్టు.
ఆహా. ఆ, ఆ, ఆ. ఉమ్.
హ్మ్. స్టవ్ ఆపేసుకొని.
స్టవ్ స్టవ్ ఆపేసారా?
హ్మ్.
ఆ, అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు ఆహ్, ఇవి కాసి చల్లారి పెట్టుకోవాలి.
ఇప్పుడు పాలు పోస్తున్నారా? ఆ, ఆ, కాచి చల్లారబెట్టుకున్న పాలు దాంట్లో మిక్స్ చేయాలి.
హ్మ్.
ఆ, ఓకే.
ఇంకా పాలు ఇంట్రెస్ట్ పాలు కావాలనుకుంటే, లేదు అనుకుంటే అట్లయినా తినొచ్చు.
ఉమ్, ఉమ్, ఆ,
కానీ కాచి చల్లారి పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్.
స్టవ్ ఆపేసి కాచి.
ఆపేసినాక పాలు పోసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఉమ్, ఉమ్.
కాచి చల్లారి పెట్టు.
వేడి వేడి సొరకాయ పాయసం రెడీ. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా తెల్లవారైనా తినచ్చు. ఇది బాగా టేస్ట్గా కూడా ఉంటుంది తెల్లవారికి. ఇంకా
వేడి వేడిగా తినొచ్చు. చిరిగిపోయిన మన అక్కయ్య కూడా తినేసింది.
మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్.